హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో తెలుసా స్పెషల్ ఏంటంటే మా పిల్లలది. మా పిల్లలు ట్విన్స్ అనమాట. వాళ్ళది హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు. మా పిల్లలు ఇప్పుడు యాక్చువల్లీ టెన్త్ క్లాస్ అండి. వాళ్ళది బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. ఇక్కడ వంటలు జరుగుతున్నాయి. మా అత్తయ్య, మా చెల్లి వాళ్ళు వంటలు చేస్తున్నారనమాట. ఒక థర్టీ మెంబర్స్కి అంతే, ఎక్కువేం లేదండి. మా ఇంట్లో ఒక థర్టీ ఫార్టీ అంతే, అంతకంటే పిల్లలందరూ కలిసి అంత తక్కువే ఉంటారు, ఎక్కువేం లేదు. వంటలు జరుగుతున్నాయి. ఆ వంటలు అయ్యేలోపు మేము చిన్నగా డెకరేట్ చేసుకున్నామండి. ఆ డెకరేషన్ దగ్గర మా పిల్లల్ని ఇలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇవేంటో తెలుసా, లైఫ్లో చాలా మెమొరీస్. ఎందుకంటే ఒకప్పుడు మనం ఫొటోస్ దిగే వాళ్ళము, కానీ అవి కడిగించుకొని అలా ఉంటాయి కదా. యాక్చువల్లీ అవి కడగకపోతే అలానే ఉంటాయి. ఫోటో కెమెరామెన్ తెచ్చుకొని ఫొటోస్ తీసుకోవడం అలా ఉంటాయి కదా. కానీ ఇప్పుడైతే ఇప్పుడున్న ఈ జనరేషన్లో మేము ఇలా సెల్లులో కొన్ని ఫొటోస్ని, కొన్ని స్వీట్ మెమొరీస్ని ఇలా బంధించేస్తామన్నమాట. నాకు స్పెషల్గా ఇష్టమండి ఇలా ఫొటోస్ తీసుకొని లైఫ్లో గుర్తుండిపోతాయని. ఇది మా ఫ్యామిలీ ఫోటో అండి, మా పిల్లలతో. తర్వాత మేమందరం, మా బాబు, మా పిల్లలు మేమంతా కలిసి ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకున్నాం. తర్వాత వంటలు రెడీ అయిపోయాయండి. బగారా రైస్ అనమాట, ఫైవ్ కేజెస్. ఇంకా చికెన్ కర్రీ, చికెను చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. మా ఇంట్లో చికెన్ కానీ మటన్ కానీ కన్ఫామ్గా ఉంటుందండి. ఇంకా ఇదొకటి సాంబార్ అనమాట. లాస్ట్కి మజ్జిగ చారండి. ఇవి నాలుగు కన్ఫామ్గా చేస్తామండి. మిగిలిన స్వీట్స్, హాట్స్ అవి ఏం చేసినా చేయకపోయినా. ఆ తర్వాత పిల్లలు డ్రెస్సులు వేసుకున్నారు. ఆ తర్వాత ఇదేమో మా చెల్లి తీసుకొచ్చిన బట్టలు. ఇందాక చూసారు కదా ఎల్లో కలర్, అది మా మమ్మీ తీసుకొచ్చారు. యాక్చువల్లీ మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా మమ్మీ తెచ్చారనమాట. నేను నా పిల్లలకి బట్టలు ఏం తీసుకురాలేదు, నాకున్న సిచ్యువేషన్ని బట్టి ఇంకా వాళ్ళే తీసుకొచ్చారు. ఇంకా పిల్లల్ని కొన్ని ఫొటోస్ ఇలా తీసుకున్నాం తీసుకున్నాం అనమాట. టెన్త్ క్లాస్లో ఉండేది లాస్ట్ బర్త్డే కదా స్కూల్లో, కొంచెం బాగుండాలి అనేసి కొన్ని ఫొటోస్ మెమరీ, మాకున్న ఈ స్తోమతను బట్టి కొన్ని మెమొరీస్ మేము ఇలా తీసుకుంటామండి. ఇవన్నీ నేనే తీసుకున్నాను పిల్లలతోని. ఆ తర్వాత ఇంకా పిల్లలది అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అనమాట. కేక్ అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారు. కేక్ చూడండి కొంచెం ఇక్కడ తీసేటప్పుడు కొంచెం ఇక్కడ వెళ్ళిపోయింది అనమాట. ఇంకా కేక్ అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారు. అత్తమ్మ, మామయ్య, చెల్లి వాళ్ళు, అక్క వాళ్ళు, ఇంకా దగ్గరున్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ వచ్చేసారు. ఇంకా పిల్లలు, మా ఇంట్లో ఏదైనా జరిగితే ఫస్ట్ పిల్లల సందడి ఎక్కువ ఉంటుందండి. మా ఇంట్లో పిల్లలు ఎక్కువ ఉంటారు. ఇంకా వాళ్ళతోని ఇలా కేక్ కటింగ్ అనమాట. ఇంకా మా బాబుని కూడా తీసుకొచ్చాము. ఇంకా కేక్ కటింగ్ జరుగుతుంది. <laughs> ఇక్కడ కేక్ కటింగ్ జరిగేటప్పుడు యాక్చువల్లీ మా హస్బెండ్ లేరండి, బయటికి వెళ్ళారు. ఇంకా మగవాళ్ళ రాజ్యం వేరే కదా. టైం అప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అవుతుందండి యాక్చువల్లీ. ఇంకా మా ఇంకా ఎవరు లేరు ఫస్ట్ పెట్టడానికి. మా హస్బెండ్ నేను పెట్టాలి, ఆయన లేరు అనేసి ఇంకా నేనే పెడుతున్నాను.
పిల్లలు, మా తోటి కోడలు పిల్లలు, మా పిల్లలు, మా చెల్లి పాప, ఇంకా మా అత్తయ్య వాళ్ళ పిల్లలు అందరూ ఇక్కడ చూడండి. ఎక్కువ సందడి ఎలా ఉంటుందంటే పిల్లలతోనే హ్యాపీగా ఉంటుంది కదా. ఇవన్నీ మనం చిన్నప్పుడు చేసుకున్నామో లేదో తెలియదండి, చేసుకున్న గుర్తులు ఉండొచ్చు, బట్ ఆ ఫొటోస్ ఆ మెమొరీస్ ఉండవు కదా. నాకేంటి అంటే ఇవన్నీ మెమరీస్ ఇది వీడియోలో ఉంటే లైఫ్లో వీళ్ళు పెద్ద అయిన తర్వాత మా మమ్మీ వాళ్ళు మేమంతా కలిసి మా బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా చేసుకున్నాము అని చెప్పుకోవడానికి మాత్రమే. ఇంకా మా మామయ్య బయట ఉన్నారండి, పిలవడానికి వెళ్ళింది చిన్న పాప, బాబు కూడా వెళ్ళాడు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఇంకా నేను పెట్టిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళు కదా వాళ్ళతో పెట్టించాలి అనేసి ఇంకా అత్తమ్మ మామయ్య అనమాట. బాబు తీసుకొచ్చాడు, వాడు అడ్డం ఉన్నాడని చెప్పేసి వాడిని జరగమని చెప్తున్నాము. ఇంకా తర్వాత మా అత్తమ్మ మామయ్య అనమాట. ఇంకా అవి ఇంకా ఈ చిన్న పాపలు చూడండి కేక్ ఎప్పుడు ఇస్తారా అని వెయిట్, చిన్నపిల్లలు అంతే కదా. ఇంకా అదొక చిన్న హ్యాపీ మూమెంట్ అనమాట. గుండు చూడండి చెప్తుంది నాకు కూడా పెట్టు అనేసి అన్నట్టు. మా అత్తయ్య వాళ్ళందరికీ కేక్ని ఒక అన్నం తినిపించినట్టు తినిపిస్తుంది అనమాట. అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఈ పాపకు పెడితే తినట్లేదు, ఈ మా అక్క వాళ్ళ మనవరాలు అనమాట ఈ చిన్నది, ఇంకా తినట్లేదు యాక్చువల్లీ. ఇంకా మా అత్తయ్య వాళ్ళు పెట్టేశారు. ఇంకా తర్వాత ఎవరున్నారు, మా చెల్లి వాళ్ళు అనమాట. చెల్లి వాళ్ళు ఇంకా వాళ్ళు పెట్టడానికి వస్తున్నారండి. ఇలాంటి మెమోరీస్. ఇంకా అక్కడ ఒకటి యాక్చువల్లీ వాడు డ్యాన్స్ వేస్తున్నాడు కదా, ఈ గుండు కూడా డ్యాన్స్ వేస్తుంది. అక్కడ ఏంటంటే మ్యూజిక్ పెట్టామన్నమాట, హ్యాపీ బర్త్డే ఎవరు పాడట్లేదని చెప్పేసి మ్యూజిక్ పెట్టాము, ఆ మ్యూజిక్ వస్తుంది అనమాట. తర్వాత మా చెల్లి, ఇంకా కీర్తి పాప వీళ్ళందరూ. తర్వాత మా చెల్లి చూడండి, ఫస్ట్ వాడికి పిల్లలకి పెట్టి వాడికి పెడతా అని చెప్పి వాడు నోరు తెరిచేలోపు మళ్ళీ ఆమెనే తినింది. మళ్ళీ తర్వాత వాడికి పెట్టకుండా చిన్న పాపకు పెట్టేసింది. నాకు ఇదైతే చాలా నవ్వు వచ్చిందండి. ఆ తర్వాత ఫొటోస్ అప్పటికి చాలా టైం అయిపోయింది, నైన్ థర్టీ అలా అయిందండి. తర్వాత మా తోటి కోడలు, మా అక్క వాళ్ళు, ఆ తర్వాత కీర్తి, వర్ణిత, తర్వాత సునీతక్క, మరి అక్క, వీళ్ళందరూ పక్క పక్కనే ఉంటారండి. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వేరే దగ్గర ఉంటారు, వాళ్ళు అక్కడ నుండి వచ్చారు. విజయక్క వాళ్ళు, విజయక్క, నిధి, మహేశ్వరి, మధుమతి వాళ్ళు ఒక చిన్న చాక్లెట్ గిఫ్ట్ తీసుకొచ్చారనమాట. అయితే వాళ్ళు తీసుకొచ్చింది సన్నీ పండుగాడు ఇస్తున్నారు. ఇంకా తర్వాత మళ్ళీ ఆ కేక్ తీసి పక్కకు పెట్టిన తర్వాత మా చెల్లి ఒక గిఫ్ట్ తెచ్చిందనమాట. అందరు కేక్ పెట్టడం అయిపోయింది, ఒక గిఫ్ట్ తెచ్చింది, ఏంటో చూద్దాము అనేసి అందరు ఎక్సైటింగ్గా ఉన్నారు. ఇంకా ఆ గిఫ్ట్ ఓపెన్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఆ గిఫ్ట్లో ఏముందంటే మా ఫ్యామిలీ ఫోటో అండి. నాకేంటంటే నాకు మా కుటుంబం అంతా కలిసి దిగిన ఫొటోస్ లేవు. ఇంకా అయితే దాంట్లో ఏముండిందంటే మా ముగ్గురు పిల్లలు మధ్యలో, అటు ఇటు మా ఇద్దరు పాపలు, లాస్ట్ ఇయర్ బర్త్డే పిక్స్ అనమాట అవి. అది ఒక ఫ్రేమ్ లాగా, ఆ ఫ్రేమ్లో అదే ఉందండి, ఫోటో ఫ్రేమ్లో చూడండి. Last year birthday, last year birthday pics అన్నీ ఇలా ఫోటో ఫ్రేమ్లో అనమాట. ఇంకా ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫోటో ఫ్రేమ్లో. నాకు ఆ గిఫ్ట్స్ రెండే వచ్చాయి యాక్చువల్లీ.
ఇంకా మా అత్తమ్మ మామయ్య కేక్ పెట్టేసి బయట కూర్చున్నారు. ఇంకా వీళ్ళందరూ పెడుతూ ఫొటోస్ దిగుతూ ఉన్నారు కదా. చూడండి, మాకు నచ్చినట్టుగా నాకు నేను స్పెషల్గా నాకు ఇలాంటివి చిన్న చిన్న అకేషన్స్ చేసుకోవడం ఇష్టం. డబ్బున్న వాళ్ళే చేసుకోవాలని లేదు కదండి. మనకున్న స్తోమతను బట్టి మనకున్న కొంత చిన్న కొంత డబ్బుతోనే చిన్నగా డెకరేషన్స్ ఇలా చేస్తాను. నేనైతే ఇలానే చేస్తానండి. ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను. నాకున్న స్తోమతను నా పిల్లలకి, నేను పడలేని సంతోషాన్ని నా పిల్లలకి ఇచ్చేస్తానండి. ఇంకా ఆ రోజు యాక్చువల్లీ డబ్బులు కూడా లేవు. దేవుడు ఎలా అంటే ఎవరి ద్వారాగా ఒకళ్ళ ద్వారాగా కదా చేస్తాడు. దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు కదా. ఈవినింగ్ వరకు వెయిట్ చేశాను, అందుకని చాలా లేట్ అయిపోయింది. అప్పటికి లెవెన్ అవుతుంది అనమాట టైము. ఇంకా మా పిల్లల ఫొటోస్ని పట్టుకొని ఇలా కూర్చున్నారు. ఇంకా అన్ని ఫోటో షూట్ అంతా అయిపోయిన తర్వాత, షూట్ అంటే పెద్దవాళ్ళు చేసుకునేది కాదండి, మనకున్న స్తోమతలో మనం చేసుకునే దాన్ని కూడా అంటారు కదా. నేనైతే ఇలాగే చేస్తాను, నాకు నచ్చినట్టుగా. ఎవరికి నచ్చిందా లేదా అని ఆలోచించను. ఎందుకంటే ఎవ్వరు మనతో రారండి, ఎవరు మనకేమీ ఇవ్వరు. కానీ మన పిల్లలకి మనకు నచ్చినట్టుగా చేయాలి, అది నా ఆశ, అది నా ఆశయం కూడా. నాకు నచ్చినట్టుగా నా పిల్లలకి నేను చేస్తాను. అది గర్వమైన అనుకోండి, అది నేను పట్టించుకోను. ఎందుకంటే నా లైఫ్లో జరగలేనివి నా పిల్లల జీవితంలో జరగాలని నాకు ఆశ అనమాట. ఇంకా ఒక్కొక్కరు కొద్దిమంది ఇంట్లో కూర్చున్నారు, కొద్దిమంది బయట కూర్చున్నారు. లాస్ట్కి నేను ఇలా తింటున్నాను. దీన్ని బట్టి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇది మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching. దీన్ని బట్టి దేవునికి మాత్రమే వందనాలు కలుగునుగాక. ఆమేన్.